ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. ఈ మతాల లక్షణములను వివరించుచున్నాను వినుము నాయన శిష్య. కలమేల్కలెరుక బయలుల కెల సామ్యము చేచి చూడు, మీ భ్రమదలుగున్ ఫలమేమి పెక్కు చదువుల వలనను జప యోగ యోగ రతమూల వలనన్ శమదమామఖ శతమూల కలనన్ తలక్రిందుగా బడ్డ తనవు నేగానన్నా తలక్రిందుగా బడ్డ తనవు నేగానన్నా కలమేల్క గణేత కాడ నిల్వనట్లౌ వ్రతము వలన శమదమామఖ శతమూల కలనన్. నాయన శిష్య, కలవలే ఎరుక తోచుచూ పోవుచూ ఉన్నది. కావున అది సత్యము ఎన్నటికీ కానే కాదు. మెలకువలే బట్టబయలు స్వతసిద్ధమై నిలిచియున్నది కనుక అది సత్యము. ఈ విధముగా కలయగు ఎరుకను మెలకువాయగు బట్టబయలును రెండింటినీ సమము చేసి చూచినచో నీ భ్రాంతి తొలగిపోవును. దానిని తెలియక వేదశాస్త్ర పురాణాదులనెన్ని చదివినను, మాలలు త్రిప్పుచూ జపము చేయుచున్నను, రాజసూయయాగ అశ్వమేధాది యాగములెన్ని చేసినను, మంత్రాలయ హఠయోగములెన్ని చేసినను, అనేక వ్రతములు ఆచరించినను, ఇంద్రియమనంబుల నిగ్రహించి తన స్వాధీనమునందుంచుకొనినను జ్యోతిష్టమాది వందలాది యజ్ఞములను ఆచరించినను, తల క్రిందకిని కాళ్ళు పైకిని పెట్టి ఘోర తపస్సు చేసినను, నేను శరీరమును కాను, శరీరము కంటే వేరుగానున్నానని ఎరింగినను ఏలాంటి ప్రయోజనము లేదు. కల మెలకువను చూసి తానెక్కడా నిలవనట్లు ఎరుక అచల పరిపూర్ణ బ్రహ్మయునికి నెరిగి తాను నిలువక మటుమాయమైపోవుచూ ఉన్నది. ఎరుకను కలగాను పరిపూర్ణము జాగ్రత్తగాను భావింపుము. నాయన శిష్య, మనం రోజువారీలో ఈ జాగ్రత్త అవస్థ అంటే మనం ఉదయము లేచినది మొదలు సాయంత్రం పడుకునే మట్టికి ఉన్నదానినే జాగ్రత్త అవస్థ అంటాం. అయితే ఈ మధ్యలో జాగ్రత్త అవస్థ తర్వాత స్వప్న అవస్థ అంటే అర్ధనిద్రతోటి కూడుకున్నది ఓ స్వప్నం, అది కళ అని కూడా అంటాం. అదేవిధంగా తర్వాత సుసుప్తి అంటే ఈ స్వప్నము అంటూ కూడా లేకుండా సుసుప్తి అనే అవస్థ కూడా తయారవుతుంది. అయితే ఇప్పుడు నీవు ఏ విధంగా చూస్తావంటే నాయన, కళ అనేది మనకి స్వప్నావస్థ అనేది నువ్వు ఎరుక స్వరూపముగా భావింపుము. అంటే ఒక ఉపమానంగా తీసుకొని ఎరుక స్వరూపకంగా కలనే భావింపుము. ఈ జాగ్రత్త అవస్థని పరిపూర్ణ స్వరూపముగా భావింపుము. అంటే ఈ పరిపూర్ణము యొక్క స్వరూపము జాగ్రత్త అని, ఈ కలలో కలగనే యొక్క అవస్థ స్వప్నమని, ఎరుక అని, ఈ రెండింటినీ భావించి నీవు కానీ చూసినట్లయితే ఎప్పుడైతే కల మేలుకవ వచ్చిన తర్వాత కలనే ఉనికి కానీ కలనే అవస్థ కానీ ఏ విధంగా లేకుండా పోతూ ఉన్నదో అదేవిధంగా ఈ జాగ్రత్త అవస్థ వచ్చిన తర్వాత ఈ కలనే ఉనికనేది లేకుండా పోతూ ఉన్నదన్నమాట. అట్లాగే ఏ అచల పరిపూర్ణ స్వరూపమైతే ఉన్నదో ఆ అచల పరిపూర్ణ స్వరూపము అనే ఒక ఈ జాగ్రత్త యొక్క స్వరూపము ఏ ఎరుక స్వరూపమైతే ఉన్నదో ఈ కళ యొక్క స్వరూపము, ఈ కళ మేలుకనేది రావటంతో ఏ విధంగా ఈ కళనే ఉనికి లేకుండా పోతూ ఉన్నదో అదే యొక్క ఈ పరిపూర్ణము యొక్క స్వరూపము చూడటంతో ఈ ఎరుక యొక్క ఉనికి అనేది లేకుండా పోతూ ఉన్నది. అయితే ఈ విషయమంటూ తెలియకుండా లోకములో చాలామంది ఈ విషయమునంటూ తెలియకుండా వేద శాస్త్ర పురాణాదులను చదివి జపమాలలో తిప్పుచూ జపము చేయుచూ ఉన్నారు కొంతమంది. కొంతమంది రాజసూయ యాగము, అశ్వమేధాది యాగములెన్నో చేయుచున్నారు కొంతమంది. కొంతమంది మంత్రాన్ని ఉచ్చరించటము, లయయోగము, మంత్రయోగము, హఠయోగము, యోగములెన్నెన్నో చేయుచూ ఉన్నారు కొంతమంది. అనేక వ్రతములు ఆచరించి ఇంద్రియములను కూడా నిగ్రహించి తన స్వాధీనమునందుంచుకొనుచున్నారు కొంతమంది. కొంతమంది జ్యోతిష్టామాది వందలాది యజ్ఞములను ఆచరించుచున్నారు కొంతమంది. ఇంకా కొందరు తల్ల క్రింద పెట్టి కాళ్ళు పైకి పెట్టి ఘోర తపస్సును చేయుచున్నారు కొంతమంది. ఈ శరీరమును గాని శరీరము కంటే వేరుగానున్నానని ఎరింగినను ఎలాంటి ప్రయోజనము లేదు. కొంతమంది ఏమి చేయుచున్నారు అంటే, నేను శరీరాన్ని కాదు, నేను జ్ఞానాన్నే, నేను ఆత్మస్వరూపాన్నే అని, శరీరం వేరు నేను ఆత్మను వేరు అని ఈ విధంగా కొంతమంది పలుకుతూ ఉన్నారు కొంతమంది. నాయన, ఏదైతే ఈ మెలకువరాటముతోటి స్వప్న దశ అనేది మెలకువరాటముతోటి మెలుకు కలనే ఉనికనేది ఏ విధంగా లేకుండా పోతూ ఉన్నదో అదేవిధంగా మనం యొక్క ఏ ఎరుక స్వరూపమైతే ఉన్నదో, ఏ గుర్తెరిగే స్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపం అనేది పరిపూర్ణ స్వరూపాన్ని చూడటంతో ఈ ఎరుక యొక్క స్వరూపమే లేకుండా మటుమాయమైపోతున్నది. అయితే ఈ విధంగా ఈ రెండింటి యొక్క విధానము అంటే పరిపూర్ణము యొక్క స్వరూపము ఇటువంటిది, ఎరుక యొక్క లక్షణము ఇటువంటిది అని ఈ రెండింటి వివరణ అంటూ తెలియకుండా ఇప్పుడు చెప్పుకున్నట్టు ఈ వేదాలు కానీ, ఈ పురాణాలు కానీ, ఈ జపమాలలు కానీ, ఈ రాజసూయ అశ్వమేధ యాగాలు కానీ, ఈ మంత్రలయాట యోగాలు కానీ, ఇట్లా అనేక రకాలుగా ఈ భగవంతుని కోసం, దైవం కోసం ఎన్ని చేసినను వాస్తవకంగా అది మట్టికి ఏమాత్రము భగవంతుణ్ణి అంటే ఈ పరిపూర్ణ స్వరూపాన్ని పొందేదానికి దోహదపడవు. ఎందుకు దోహదపడవు అంటే వాస్తవం అనేది మనకి వస్తువు అనేది మనం ఎక్కడైతే పడేసుకుంటామో మన చేతిలో వస్తువు కానీ ఏదైనా సరే ఆ వస్తువు ఉండకాడే మనం వెతికితే అది దొరుకుతూ ఉన్నది. కానీ వస్తువు ఒకసాట పడేసుకొని మనము ఇంకొకసాటగానే వెతికినట్లయితే ఆ వస్తువు ఏ విధంగా కానరాదో అదేవిధంగా ఇక్కడ వాస్తవకంగా ఉన్నది అచల సహజ సిద్ధంగా ఉన్న స్వరూపాన్ని నేను మంత్రయోగం చేస్తున్నాను, అటయోగం చేస్తున్నాను, లయయోగం చేస్తున్నాను అని ఈ నేను అనే ఎరుకతోటి కల్పించుకున్న యోగాలే కానీ ఇవన్నీ వేరే ఇంకొకటి కానీ కాదు. ఈ ఎరుకతో కల్పించిన ప్రపంచమవుతూ ఉన్నది అన్నమాట. ఇక్కడ ఎప్పుడైతే ఈ జ్ఞానంతో కల్పించుకున్న ఈ వేదశాస్త్రాలు కానీ, ఈ పురాణాలు కానీ, ఈ జపతపాలు కానీ, ఈ ఇంద్రియమనంబులను నిగ్రహించటం కానీ, ఈ జ్యోతిష్యాదులు కానీ, ఈ విధంగా ఈ లోకంలో అనేక అన్నీ ఏ విధంగా ఉండయి అంటే ఈ ఎరుకతోటి కల్పించుకున్న ఒక స్వప్నము లాంటియే ఇవన్నీ కూడా. కానీ ఇవన్నీ స్వప్నము లాంటియే అయితే ఈ స్వప్నం అనేది ఏదైతే పరిపూర్ణమనేది తెలియకుండా ఈ స్వప్నమే నిజము అనుకున్నప్పుడు ఎక్కడే తిరగాడుతూ ఉంటాడు ఈ జీవుడు. ఇంతకంటే వేరే లేదు అని వీటిల్లోనే తిరుగుతూ ఉంటాడు. కాబట్టి వాస్తవకంగా భగవంతుని యొక్క స్వరూపం అంటూ తెలియనే తెలియదు. కాబట్టి నాయన శిష్య, నీవు ఇటువంటి ఈ లోకములో ఇటువంటి మతాలు, ఎటువంటి విడివిడిగా ఎవరికి తోచిన పద్ధతిని వాళ్ళు ఆ విధంగా పాటించుకుంటూ ఇదే భగవంతుని యొక్క మార్గము, ఇదే భగవంతుని యొక్క తత్వము అని అనేక రకాలుగా ఈ లోకములో ఈ మతాల లక్షణాలు ఈ విధంగా ఉండయి. నువ్వు వీటిని ఏటిని కానీ నమ్మావు అంటే నువ్వు వాస్తవమైన ఈ జనన మరణములో నుంచి తప్పించుకోలేవు. ఎందుకు తప్పించుకోలేవు అంటే ఈ అన్నీ కూడా జ్ఞానంతో కూడుకుని ఎరుకతో కూడుకున్న యొక్క లక్షణాలే కానీ వాస్తవకంగా ఎరుక యొక్క లేమిని యొక్క స్థితిని పొందిన పరిపూర్ణం మట్టి కానే కాదు. అందువల్ల ఇక్కడ ఇక ప్రతి ఒక్క భగవంతుని యొక్క సాధకుడు, భగవంతుని యొక్క భక్తుడు ఎవరైతే ఉంటారో మొట్టమొదట వాళ్ళు ముందు మనం తెలుసుకోవలసిన విషయం ఏమిటి అంటే, ఏది శాశ్వతమైన వస్తువు, ఏది అశాశ్వతమైన వస్తువు, ఈ శాశ్వతమైన వస్తువుని ఏ విధంగా మనం పొందాలి? మరి శాశ్వతమైన వస్తువు మనమే అంటూ ఉన్నారే, ఏ విధంగా నరుడే నారాయణ స్వరూపము అంటూ ఉన్నారు మన పూర్వీకులు, జీవుడే దేవుడు అని అంటూ ఉన్నారు మనకి ఈ సనాతనంగా మన యొక్క సూచనలో. అట్లానే నరుడే నారాయణుడు, జీవుడే దేవుడు, ఈ విధంగా మానవుడే మాధవుడు అని ఈ విధంగా చెప్పే ఈ యొక్క పదాలకి అర్థం ఏమిటి? మరి మనం ఏ విధంగా ప్రయాణం చేస్తూ ఉన్నాము? మానవుడే మాధవుడుగా ఉండే యొక్క లక్షణము కోసం మనం ప్రయాణం చేస్తూ ఉన్నామా భగవంతుడు అని, లేక మరి మన ప్రయత్నాలు ఏవైతే సొంత ప్రయత్నాలు చేసి ఇదే భగవంతుని మార్గము అని మనం తలపెట్టి ప్రయాణం చేస్తూ ఉన్నామా అని ప్రతి ఒక్కరూ కానీ ఈ విధంగా ప్రశ్న వేసుకున్నట్లయితే తప్పనిసరిగా మనకి ఇప్పుడు చెప్పుకున్నట్లు ప్రతి ఒక్కటి కూడా నాతోటి కూడుకున్నయే. అవి దైవ మార్గాలు కావచ్చు, ఈ ప్రాపంచిక మార్గాలు కావచ్చు. నేననేది లేకుండా చేసేది అంటూ ఏమీ లేవు. ఈ నేననేది లేకుండా చేసే యొక్క పద్ధతి ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ ఈ అచల పరిపూర్ణం యొక్క పద్ధతి. అంటే అచలం తప్ప రెండవది లేదు అని ఏ ఎరుకైతే ఉన్నదో ఆ ఎరుకే నేను అనుకొని మొదట ఆ ఎరుక యొక్క లక్షణాన్ని తెలుసుకొని ఆ ఎరుక స్వరూపమే తానయ్యి ఆ ఎరుకతోటి సమస్తం మొత్తం కూడా అచలం తప్ప రెండవది లేదు అని నిశ్చయించుకొని తర్వాత నేను తెలుసుకున్న నేను కూడా అచలమే కదా, ఇది లేదు కదా అని ఎవరైతే ఆ తెలుసుకున్న జ్ఞానాన్ని సంపూర్తిగా వదిలివేయగలుగుతారో అప్పుడు ఉండేది అచలతత్వం ఒక్కటే.
మరి ఇప్పుడు ఏమవుతున్నాయి అన్నీ కూడా, ఇప్పుడు మనం చెప్పుకున్నవి అన్నీ కూడా ఈ ప్రపంచములో అనేక రకాలుగా, అనేక మతాల లక్షణములుగా, అనేక రూపకాలుగా భగవంతుని మార్గములో, దైవ మార్గములో ప్రయాణం చేసే ఈ పద్ధతులన్నీ కూడా మనం గుర్తెరుగు చేసే యొక్క విషయాలే కానీ వేరే ఇంకొకటి లేనే లేవు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ భగవంతుని యొక్క మార్గములో పోవాలి, మరి భగవంతుణ్ణి చేరుకోవాలి అన్నప్పుడు ముందు దృఢమైన నిర్ణయం అనేది సత్యాన్ని గురించి మన హృదయంలో ఒప్పుకునే ధైర్యం అనేది మనకు తప్పనిసరిగా అవసరం. ఎందుకంటే ధర్మాన్ని సత్యాన్ని మన హృదయంలో కానీ మనం ఒప్పుకోనట్లయితే వాస్తవమైన భగవంతుని యొక్క మార్గములో ఒక్క అడుగు కూడా ముందుకెయ్యలేము. ఎందుకు అంటే మనకు అడుగడుగునా అడుగడుగునా ధర్మ సందేహాలు, అడుగడుగునా ధర్మానికి అధర్మానికి సంబంధించిన వివరణను తెలుసుకునేదానికి, అక్కడ అధర్మాన్ని అధర్మంగా మనం తొలగించుకునేదానికి సంబంధించిన ధైర్యం కానీ అక్కడ మనం ఆ ధైర్యాన్ని పుంజుకొని అధర్మాన్ని తునాతునకలుగా తొలగించే యొక్క విధానం మనకు తోడవ్వాలి అంటే తప్పనిసరిగా ముందు మన హృదయంలో సత్యానికి ముందు ముందు తప్పనిసరిగా మనం మన హృదయంలో స్థానం అంటూ ఇవ్వాలి. సత్యాన్ని ఒప్పుకునే ధైర్యం అంటూ మన హృదయంలో ఉండాలి ప్రతి ఒక్కరికి. అప్పుడే వాస్తవమైన సత్యం అంటే ఏంటిది, అసత్యం అంటే ఏమిటిది, ఈ రెండింటి యొక్క విచక్షణని విచారణని బాగుగా చేసి ఏది అసత్యము అంటే ఈరోజు ఉండే రేపు కనపడకుండా ఉండేది, అందువల్ల ఇది మన సత్యం అనుకుంటూ ఉన్నామా లేక అసత్యమని అనుకుంటూ ఉన్నామా అని విచారణ ఎక్కడికక్కడ కానీ మనం విచారణ కానీ చేసినట్లయితే తప్పనిసరిగా వాస్తవమైన సత్యమార్గం అనేది మనకు దొరుకుద్ది. ఎవరైతే ఆ సత్యాన్ని పట్టుకొని ముందుకి ప్రయాణం సాగి అసత్యాన్ని అసత్యాన్నిగా కనీసం అది ఎన్ని రకాలుగా మనల్ని మోసపుచ్చినప్పటికీ కూడా దాని కాడ నిలబడకుండా, ఇది నిజమని అక్కడ నిలబడకుండా మనం సత్యం వైపు ప్రయాణం కానీ చేయగలిగినట్లయితే వాస్తవమైన లేనిది లేనట్టుగా తేలిపోవటం జరుగుద్ది. ఎప్పుడైతే లేనిది లేనట్టుగా తెలియపోతే ఉండదాన్ని ఎతకాల్సిన పని లేనే లేదు. ఎందుకు అంటే అది ఎప్పుడూ అక్కడే సహజంగానే ఉన్నది. అటువంటి సహజంగా ఉన్న యొక్క స్వరూపాన్ని ఎతకాల్సిన పనే ఉంది. ఎవరు ఎతకాలి? ఈ వెతికేదానికి ఇంక ఎవడు ఉన్నాడు? ఇంకొకడు.
ఈ వెతికేవాడు ఏం చేశాడు అంటే ఆ సహజత్వంలోనే వెతుకుతూ వెతికేదే నిజము అని ప్రపంచం వైపు పరిగెత్తి ఈ జనన మరణాలనే చక్రములో కొట్టుకొని తిరగాడాల్సిన పని వచ్చింది. అందుకనే ఇప్పుడు ఈ దైవ మార్గం మళ్ళీ వెతుక్కొని ఎక్కడున్నది సత్యము అని ఆ సత్యం కోసం వెతికి మళ్ళీ ఆ సత్యస్వరూపంగా మారిపోవాల్సిన యొక్క పరిస్థితి తయారవుతూ ఉన్నది మనకి. లేకపోతే అసత్యాన్ని సత్యం అనుకోకపోతే ఇక్కడ మనం అసలు దేని గురించి కూడా ఏ ప్రయాణము, ఏ మార్గము, ఏ భగవంతుణ్ణి కూడా చేరుకోవాలి, లేకపోతే దానికి సంబంధించిన కృషి చేయాల్సిన అవసరం లేనే లేదు. ఎందుకు లేదంటే అసత్యాన్ని సత్యమని నమ్మి ఈ ప్రపంచమే శాశ్వతం అనుకొని మనం ఇక్కడ బతుకుతూ ఉన్నాం కాబట్టి అందువల్ల సత్యం కోసం వెతకాల్సి వస్తూ ఉన్నది. కాబట్టి దైవ మార్గాన ప్రయాణం చేసే ప్రతి ఒక్క సాధకుడు కూడా సత్యాసత్యాల్ని రెండింటినీ వివరంగా తెలుసుకొని అసత్యాన్ని కానీ తీసేయగలిగితే సత్యం సహజంగానే ఉన్నది. ఓం తత్సత్.